ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆగస్టు ఇరవై ఐదవ తేదీ నుండి ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ వరకు గల వారఫలాల్లో meena రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే meena రాశి వారికి సంబంధించి ఈ వారం ఈ సమయంలో మీరు మీపై ఎక్కువ పని భారం తీసుకోకుండా ఉండాలి. అలాగే ఈ వారం ఇంట్లో ఏదైనా అవాంఛిత అతిథి కొట్టడం మిమ్మల్ని బాధ పెడుతుంది. ఎందుకంటే వారి శ్రేయస్సు మీకు చాలా డబ్బు ఖర్చు అవుతుంది. దీనివల్ల మీరు కొన్ని ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజు వాయిదా వేసే పని ఎవరికి మంచిది కాదని మీరు అర్థం చేసుకోవాలి. అది కుటుంబం యొక్క తక్కువ ప్రాముఖ్యమైన పని అయినప్పటికీ, ఎందుకంటే ఈ వారంలో చాలా కుటుంబ పనులు సేకరించబడతాయి. అలాగే ఈ కాలంలో మీ జీవన శైలిని మెరుగుపరచడానికి మీరు నిరంతరం మార్పులు చేస్తారు. మీరు మీ కంఫర్ట్ జోన్ నుండి మిమ్మల్ని తొలగించుకుంటూ మంచి ఆరోగ్యం కోసం రోజు యోగా మరియు వ్యాయామం చేయాలని నిర్ణయించుకోవచ్చు. వృత్తిపరంగా ఈ వారం మీరు కార్యాలయంలో చాలా సానుకూల ఫలితాల్ని పొందుతారు. ఇంకా మీరు చాలా కాలంగా కోరుకున్న ప్రమోషన్ మీ కృషి మరియు అంకిత భావం కారణంగా ఈ వారం మీకు లభించే అవకాశం ఉంది. అయితే దీనికోసం మీరు మీ ఇష్టాన్ని ఉన్నతాధికారుల ముందు ఉంచాలి. అలాగే మీ విద్యా జాతకం తెలుసుకోవడం, పోటీ పరీక్షకు సిద్ధమవుతున్న విద్యార్థులు వారి పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఈ సమయంలో మీ కుటుంబం మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నట్లు కనిపిస్తుంది. అలాగే ఈ వారం విద్యార్థులకి మీ ఉపాధ్యాయులు లేదా గురువుల్లో ఒకరి నుండి మీకు మంచి పుస్తకం లేదా జ్ఞానం యొక్క ముఖ్య బహుమతి రూపం లభిస్తుంది. చాలా కాలంగా తమ వివాహ జీవితాన్ని పొడిగించుకోవడానికి ప్రయత్నిస్తున్న కొత్తగా పెళ్లైన వారికి ఈ సమయంలో ఒక చిన్న అతిథి రాక శుభవార్తను కలిగిస్తుంది. ఇంకా ఈ వార్త మీ ఇద్దరికి ఒకరికి ఒకరు దగ్గరయ్యే అవకాశాన్ని ఇస్తుంది. ముఖ్యంగా శని పన్నెండవ ఇంట్లో ఉన్నందున ఈ సమయంలో మీరు ఎక్కువ పని భారాన్ని తీసుకోకుండా ఉండాలి. ఈ వారం ఎవరైనా అవాంఛిత అతిథి ఇంటిని దర్శించడం మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఇక meena రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు పదకొండు సార్లు ఓం హనుమతే నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం meena రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై ఆరవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.